ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ముఖ్యంగా ఈ మానవ జన్మ చాలా ఉత్కృష్టమైనది. కారణం, సత్యస్థితిలో ఆత్మగా నిలిచి ఉండే అవకాశం నూటికి నూరు పాళ్ళు ఉన్నది. ఇటువంటి అవకాశము తిరిగి రాదు. అదే గురువుగారు చెప్తారు. మళ్ళీ పుట్టవచ్చును అనుకోవడం పెద్ద తప్పు. అసలు నేను పుట్టలేదని తెలుసుకో అంటే మళ్ళీ పుడతాను అనే తలంపుకి స్వస్తి చెప్పడం ఎంతైనా అవసరం అంటారు గురువుగారు. పశువు పుట్టినప్పుడు ఎలా ఉంటుందో చచ్చేటప్పుడు కూడా అలాగే ఉంటుంది. మానవుడు అలా ఉండకూడదు. శరీర శక్తి తగ్గిన తర్వాత మనము ఏమి చెయ్యాలన్నా ఏమీ చేయలేము. కాబట్టి ఈ దేహము ఉండగానే ఈ దేహాత్మ బుద్ధిలో నుంచి విడుదల పొందాలి. నీవు కనుక ఈ శరీరము ఉండగానే, ఈ శరీరము నిలబడగానే ఈ నేను అనే మాయా నేనులోంచి, ఈ మనస్సు వేసిన ఈ ముడిలో నుంచి విడుదల పొందడానికి ఎంత ప్రయత్నమైనా చెయ్యాలి. నీవు కనుక అది విడుదల పొందకుండా ఈ శరీరము కనుక రాలిపోతే దాని యొక్క తీవ్రత కానీ దానివల్ల జరిగే నష్టము కానీ మనము మాటల్లో వర్ణించలేము. నీవు తెచ్చుకున్న ఈ ప్రారబ్ధము ఎప్పుడైనా ముగి ముగించిపోవచ్చు. నీ ప్రారబ్ధము అయిపోగానే నీ శరీరం కూడా నీకు తెలియకుండానే రాలిపోతుంది. కాబట్టి ఈ శరీరము రాలిపోకముందే, ఈ ముక్కులో ఉన్న గాలి స్తంభించపోకముందే ఈ శరీరంలో ఉన్న ఈ దేహాత్మ బుద్ధిలో నుంచి విడుదల పొందాలి. అలా పొందకుండా ఈ శరీరము రాలిపోతే గనక దాని వలన వచ్చే నష్టము అంతా ఇంతా కాదు. మళ్ళీ ఏ పునరపి జననం పునరపి మరణం అంటూ మళ్ళీ ఈ దుఃఖ సాగరంలోకి అడుగు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ తుచ్చమైన విషయ సుఖానికి లోనై మళ్ళీ జనన మరణం అనే గొప్ప ఆపదను తెచ్చుకుంటూ ఉంటాడు. ఈ సుఖము అల్పకాలము, దుఃఖము దీర్ఘకాలము. అట్లా అనుభవిస్తూ వికలుడు అవుతాడు. ఇంద్రియము విషయములను స్ఫురిస్తే ఒక నిమిషమాత్ర కాలము సుఖము కలుగుతుంది, అది స్థిరముగా ఉండదు. నిమిషమాత్ర కాలములో ఆ సుఖము అంతమవుతుంది. కానీ దాని నుండి కలిగే దుఃఖము యావత్ జీవితము పీడిస్తూ ఉంటుంది. విషయ సుఖ భ్రాంతి ఎంత మోసమో చూడండి. ఇది గంభీరమైన మనస్సుతో ప్రతివారు విచారించవలసిన విషయము. విషయభోగ సుఖములన్నీ ఇంద్రియ విషయ స్పర్శన వలన కలుగుతాయి. వాటి జనన స్థానము దుఃఖము.
దుఃఖము నుండి పుట్టినవి దుఃఖమునే ఇస్తాయి, కానీ సుఖము ఇవ్వలేవు. విషయ సుఖమును వ్యసనముగా కలవారు మహా విపత్తు అగు జనన మరణములకు గురి అయి జీవితాంతము వరకు నరకమును అనుభవిస్తూ ఉంటారు. విషయ సుఖాలలో చిక్కి దిక్కు తెలియక పతితుడైపోతాడు. ఈ మానవునికి అతని భావములే సుఖానికి దుఃఖానికి కారణములవుతున్నాయి. ఎవనికి భావములు వాని స్వాధీనములో ఉంటాయో వాడు శుచిగాను, స్వాధీనములో లేనివాడు దుఃఖిగాను ఉంటాడు. దుఃఖములో ఉండేవాడు తన దుఃఖానికి కారణం తనకు తాను కాక ఇతర పరిస్థితులు, వ్యక్తులు అని భావిస్తాడు. ఇలా కొందరు శత్రువులను, కొందరు మిత్రులను, కొందరు సంబంధీకులను, మరికొందరు దురదృష్టమును నిందిస్తూ ఉంటారు. వారు తమను తాము చూసుకోరు. ఓకే, భగవాన్ చెప్తారు ఇక్కడ నిశ్చలంగా ఉండటమే పద్ధతి అని. భావశూన్యం సద్భావ సుస్థితి. భావశూన్యంలోనే ఆ సత్ అనే భావము అక్కడ నీకు స్ఫురించబడుతుంది. ఈ జీవునికి, మానవునికి అలవాటు వలన అవే ఆలోచనలు వస్తూ ఉండటము ఒక మొండి రోగముగా తయారైంది. దీనికి జాగ్రత్తగా చికిత్స చేసుకోవాలి. అలవాటు వలన బాహ్య ఆలోచనలు వచ్చినట్లుగా మనకి అలవాటు వలన ఆ యొక్క ఆత్మ యొక్క చింతన జరుగుతూ ఉండాలి. బ్రహ్మ భావన జరగవచ్చు కదా. ఈ దేహము ఒక పుండు లాంటిది. పుండును రోజు కడిగినట్లుగా స్థానము, అన్నము ఈ దేహానికి మందు కట్టు కట్టినట్లుగా వస్త్రాలతో కప్పుతాము. ఇటువంటి దేహమునందు మోహము వీడి దేహమునకు ఆధారమైన ఆ పరమాత్మని స్మరించుకోవాలి. అప్పుడే దుర్గతి నుండి మనకి సద్గతి కలుగుతుంది. నిజానికి ఈ మాయ అంటే మనలోని వాసనలే. అంటే నేను నేనంటే దేహము అన్న భావన కలగటము, నేను ఇది, నేను అది, నేను ఫలానా, నేను ప్రపంచము నిజము, ఇది వద్దు, ఇది కావాలి, ఇలా ఎన్నో ఎన్నో మనము పూర్వం నుంచి పూర్వజన్మల నుంచి ఏర్పరచుకున్న అభిప్రాయాలు బలపడి సూక్ష్మ రూపంగా మారి లోపల దాగి ఉండి ఉన్నట్లుగా కూడా తెలియకుండా మనస్సుని ప్రభావితం చేస్తూ ఉండే ఆ యొక్క సూక్ష్మ భా ఆలోచనలు, సూక్ష్మ భావనలు ఈ ఆత్మని, ఆత్మ ఎప్పుడూ ప్రశాంతమే అయినా, అది శాంతి అయినా ఈ సూక్ష్మ భావనలు, ఈ సూక్ష్మ వాసనలు దానికి కమ్ముతాయి, ఒక పొరలాగా కమ్మినట్టుగా ఉంటాయి. కనుక మనస్సు ఆత్మస్థితిని అనుభవించలేదు. అదే భగవాన్ చెప్తారు, ఇక్కడ నీలో ఉన్న ఆ పరమాత్మ, నీ హృదయంలో ఉన్న ఆ పరమాత్మకి ఎవరో అడ్డుగా లేరు. నీ ఇంట్లో వారు ఎవరో నీకు అడ్డుగా లేరు. నీ హృదయంలో ఉన్న పరమాత్మ నీవు గ్రహించలేకపోవటానికి కారణము నీవే. అంటే నీ అహంకారమే, నీ వ్యక్తిత్వమే, నీ వాసనలే, నీ ఆలోచనలే. అవి అక్కడ పొరను కమ్మినట్టుగా అవి నీకు అడ్డుగా ఉన్నాయి. వాటిని తొలగించుకో, ఆ అడ్డంకులు తొలగించుకో అంటారు భగవాన్. ఈ అహంకారము ఎప్పుడైతే తొలగిపోయిందో, అంటే ఆ ఆ లక్షణాన్ని గనక తీసేస్తే అక్కడ ఉండేది శుద్ధ చైతన్యమే, శుద్ధ ఆత్మే. ఈ అహంకారము, ఈ వ్యక్తిత్వము నీకు నువ్వుగా దాన్ని తీసుకోలేవు కాబట్టి అందుకని నీకు గురువు అనుగ్రహం కావాలి. ఇక్కడ గురువు అంటే మళ్ళీ ఎవరో కాదు, నీ ఆత్మే నీ గురువు. కేవలము ఆ పరబ్రహ్మము యొక్క అనుగ్రహంతోనే ఈ అహంకారంలో నుండి, ఈ లేనిది ఉన్నట్లుగా కల్పించే ఈ మాయలో నుంచి నీవు విడుదల పొందుతావు. అంటే ఇక్కడ ఈ అహంకారం అంటే దాని స్వరూపం అంటే నేను అని ఒక వ్యక్తిత్వము, ఒక ప్రత్యేకత కలిగి ఉండటమే ఈ అహంకారం యొక్క లక్షణాలు. అంటే ఉన్నాను అనిపించటము, చేస్తున్నాను అనిపించటము, అనుభవిస్తున్నాను అనిపించటము, తెలుసుకుంటున్నాను అనిపించటము, ఈ విధంగా ఆ వ్యక్తిత్వము ఈ లక్షణాలు కలిగి ఉంటుంది. అదే భగవాన్ అంటారు, నేను పక్కన నీవు ఈ ఫలానా, నేనంటే ఫలానా వ్యక్తిని, నేనంటే నేను తిరుగుతున్నాను, నేను తింటున్నాను, నేను అనుభవిస్తున్నాను, నేను తెలుసుకుంటున్నాను అంటే ఈ నేను పక్కన ఇవన్నీ జోడిస్తున్నావు, ఫలానా ఫలానా అని. ఆ జోడించటం కనుక ఆపేస్తే నీవు నీవుగానే ఉంటావు అంటారు భగవాన్. కాబట్టి ఇక్కడ నే ఆ ఫలానా అన్న భావాన్ని వదిలిపెట్టు. నీకు తెలిసినా తెలియకపోయినా నీవంటే ఆత్మవే. ఇప్పుడు కూడా నీవు అదే ఉన్నావు. దాన్ని కొత్తగా చేరవలసింది కానీ కొత్తగా పొందవలసింది కానీ అవసరం లేదు. ఆత్మని చేరవటం అంటూ ఏం లేదు. అది చేరవలసిందైతే ఇప్పుడు ఇక్కడ లేనట్లు ఎక్కడికో వెళ్ళి పొందాలనే భావం వస్తుంది. క్రొత్తగా పొందేది పోనే పోతుంది, శాశ్వతం కాలేదు. కాబట్టి అందుకే ఆత్మ ఆత్మ అంటే నీవే, అందుకే బ్రహ్మము నీవే. నీవు అదిగా ఇప్పుడే ఉన్నావు. అజ్ఞానమనే తెర ఆ ఆనందాన్ని కప్పివేస్తున్నది. నీ ఆలోచనలే, నీ సంకల్పాలే నీకు అడ్డుగా ఉన్నాయి. ఈ సంకల్పానికి ఆధారమైన తాను సత్యము. సంకల్పాలు వచ్చిన వెంటనే ఇది నిజము కాదు అనుకున్నప్పుడు ఇక వాటికి విలువ ఇవ్వము. అసలు ఈ ఆలోచనలు నిజంగా లేకపోయినా నిజంగా ఏదో ఉన్నట్లు కలిగే అనుభవమే ఈ ఆలోచన అంటే. సంకల్పము రాగానే దాన్ని స్మరించకూడదు, విస్మరించాలి. ఒక సంకల్పం రాగానే ఒక చురుకైన బుద్ధితో దాన్ని వెంటనే కనిపెట్టి ఇది వర్తమానకాల సంబంధము, ఇది భూతకాల సంబంధము, ఇది భవిష్యత్తు కాల సంబంధము, ఇప్పుడు అవి అనవసరము అని మనము ఒక నిశ్చయ జ్ఞానంతో ఉండాలి. వాటిని స్మరించకూడదు, వాటిని విస్మరించాలి. అందుకని భగవాన్ అంటారు, నీవు వచ్చింది the only purpose of the present birth is to turn within అంటారు. అంటే నీవు నీ పుట్టుక దాని యొక్క పర్పస్ అంతర్ముఖమయ్యి నిన్ను నువ్వు తెలుసుకుంటమే, అంతకు మించి వేరేదేమీ చేయక్కర్లేదు. అంటే వచ్చిన పని నీవు మర్చిపోయావు. తన్ను తాను తెలుసుకోవటమే జీవిత ఆశయము. ఆత్మగా ఉండటము, నిశ్చలముగా ఉండటము. ఊరక ఉండు, సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.